పంగా నాలుగు రాజ్యాలు కొండ భూములు ఎల్ల దేశాలు కొల్ల రాజ్యాలు తిరిగి
ఆ ఆ
నాదా పుష్పంగ రాజా మన కొడుకు పెళ్లి అయ్యబట్టి నాద మన సావు గంట కచ్చింది.
ఆ ఆ
బామా ఆగో నాదా మన సావుకు దగ్గరైతన్నం ఊరికి దూరమైతన్నం కాడికి దగ్గరైనట్టు కట్టగతి కచ్చినము నాద మన కొడుకు తగినట్టు పిల్ల మన కొడుకు కోరిన పిల్ల మనకు దొరకది కావచ్చు.
ఆ ఆ
నాదా పుష్పంగ రాజా
ఆ
ఇక నీతోటి నడవలేను నాదా.
ఏ
ఈ అడవి లోపల నాద కడపల కన్నము లేదు, కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖము లేదు.
ఆ
ఇక నేను నడవలేను నాదా, నడవలేనయ్యో నాదా నీతోటి ప్రాణనాదా,
ఆ నడవలేనయ్యో నాదా నీతోటి ప్రాణనాదా,
నడవలేనయ్యో నాదా నీతోటి ప్రాణనాదా.
నడవలేనయ్యో నాదా నీతోటి ప్రాణనాదా,
మీద ఎండ కొట్టబట్టే కింద ధరణి గాలబట్టే దామరొంటి పాదములు ధరణి మీద పెడతా ఉంటే నాదా బొక్కుల్లా బొక్కులైన మారు బొక్కులు ఒడిసినాదా నవరసులు గారబట్టే నడవలేనయ్యా నాదా నీతోటి ప్రాణనాదా,
నడవలేనయ్యో నాదా నీతోటి ప్రాణనాదా,
నడవలేనయ్యో నాదా నీతోటి ప్రాణనాదా.
నడవలేనయ్యో నాదా నీతోటి ప్రాణనాదా.
అయ్యో నడువు నడవమ్మా బామా ఓ బామా చిన్నదానా,
నడవరాదమ్మా బాబా
నడవరాదమ్మా బామా ఇంకా కొంత దూరమైనా.
నడవరాదమ్మా బాబా ఇంక కొంత దూరమైనా.
ఎర్రటి ఎండల్లో పోతుంటే నాదా నాకు దూబలు ఎక్కువైతున్నాయి నాదా, దాహం ఎక్కువైతుంది. ఒక కొడుకును మనము గని ఏము సుఖపడ్డము నాదా, మనం ఏము హాయిపడ్డమయ్యా. కొడుకులు కొడుకులు అంటారు వలారా, ఎవరి కొడుకులు వంట బాబలు ఎత్తుకొని ముద్దు పెట్టుకున్నప్పుడే మన కొడుకులు. గడ్డాలు మిసాలు వచ్చినాక కొడుకులు కాదు కొరిమి దయ్యాలు. కోరరాని పెళ్లి కోరి ఇవాళ పెళ్లి చేసుకోర కొడుక అంటే నా ఎత్తు ఎండు కావాలి, నా ఎత్తు బంగారం కావాలి, ఎదురుకొల్ల కాడికి ఏడు కోట్ల రూపాయలు పోసే ధనాక ధనవంతుల బిడ్డ అవ్వయ్యకొక్క బిడ్డ కావన్నాని కోరరాని పెళ్లి కోరి మమ్ములా రాజ రాజ్యాల మీద దింపబట్టెనా. నా కొడుకమై బాలరాజ నీకు ఏ ప్రాభము చేసినవు కొడుకో, ఊరికి దూరం అయితన్నము రా, కాటికి దగ్గర అయితన్నం. ఏ తల్లిదండ్రులు అయినా అనుకుంటారు మా కళ్ళ ముందు నా పిల్లలు కావాలి, నా పిల్లల పెళ్ళిళ్ళు కావాలి, ఒక ఇంటి వాళ్ళు కావాలని ఏ తల్లిదండ్రులు అయినా అనుకుంటారు కొడుక. చిన్ని చిన్ని మొక్కల్లారా చిన్నవయ్యా తల్లి కొంగు మోకాన పెట్టనా.
సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి
అందరూ పది మంది కొడుకులు కనలేదు, పది మంది బిడ్డలు కనలేదు. ఒక్క కొడుకును కన్నాము, ఒక్క కొడుకును గాని మేమేము సుఖపడ్డము. మనిషన్న తనకు మనము నిత్యం లేదు. ఇవల్ల ఇంత తెల్లారితమంటే ఏ క్షణంలో ఏమో జరుగున ఎవలకు తెలవది. జరిగింది ఎవరైనా చెప్పుతారు గాని జరగబోయేది ఏ మానవుడు చెప్పలేడు.
ఆ
ఇవల్ల జరిగే పండగ సవ్వాది వారి ఇళ్ళల్లా చక్కని సంపదన్న పదకొండో రోజు పండుగ జరుగుతున్నది. కడబారగన్నడు ముదము తోటి ముగ్గురు బిడ్డల ఆ తండ్రి సంపదన్న ఇంక కొన్ని రోజులు బ్రతికేది ఉంటే ఇడుగాని ఈడుల్ల ఇడుతోడు వాసి ఇంటి దీపం వెళ్ళి బాయన ఆడి పిల్లలైనా అంత ముద్దుగా దానుకున్నాడు. బిడ్డల పెళ్లిళ్ళు చేసినా నా బరువు తీరిందనుకున్నాడా, బాధ్యత తీరిందనుకున్నాడా? దేవుడే ఓర్వ బాయనా, నడు నరుడే ఓర్వ బాయనా.
ఆ
సక్కాని సంపదన్నా తండ్రి ప్రాణ వెళ్ళి పొంగ
సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి
కన్న బిడ్డలాది కచ్చనా
సిరిమల్లె జాజి
పోతన్నా బిడ్డలారో బిడ్డ మీకు నాకు వాసినాది రూఢాల బంధము తీరే
సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి
రానంటే యముడు వచ్చి బిడ్డ రమ్మని పిలిచినాడు.
సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి
నా బిడ్డలార మీరు బతికన్నాని నేను కాయ కష్టం చేసి కడుపు చిన్నగా వేసి మిమ్మల్ని దానుకున్న బిడ్డ ఏందే పోరాని ఒక్కనాడు అనలేదు. మిమ్మల్ని ఎంచుకుండలన్నం తినబెట్టుకోలేదు.
ఆ
పోతున్నా బిడ్డలారా
సిరిమల్లె జాజి
మీ అవ్వ పైలము బిడ్డో
సిరిమల్లె జాజి
పోతున్నా అల్లుళ్ళు
సిరిమల్లె జాజి
నేను కొడుకులు లేని వాడిని కొడుకులారా పండుగ వచ్చిన నాడు నా అల్లుళ్ళే కొడుకులో నా ఇంటికి అత్తాను రాని తెలియనోళ్ళు ఎవరన్నా వీళ్ళెవరయ్యా నీ కొడుకులా అంటే లేదయ్యా నాకు ముగ్గురు బిడ్డలే, నాకు ముగ్గురు అల్లులాని నేను గొప్ప చెప్పుకున్నా నేను వెళ్ళిపోతున్నా అల్లులార నా బిడ్డలు పైలమయ్యా. సాదుకుంటే పుణ్యమయ్యా, చంపుకుంటే పాపమయ్యా.
సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి
నేను బతకన్నాను బిడ్డ, మీరెంతో ఆరాట పడ్డరు, మీరెన్నో బోరు పళ్ళ పడ్డరు బిడ్డ. మీ కొరకు నేనెన్నో బాధలు వాడి మీరు బతకన్నాని నేనెన్నో పాటలు పడ్డ బిడ్డ భూమి మీద బుక్కడు ప్రసాదం ఒడిసింది, రానంటే యముడు రమ్మని పిలిచిండు బిడ్డలారా.
ఆ
బిడ్డ పండుకు నేను రాను, నేను పబ్బానా రాను బిడ్డో.
సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి
నాకు మనవల తిన్లు మనవరల్ల తిల్లు తిని గురిసే అల్లలోన బిడ్డ నేను వెళ్ళిపోతన్నా. ఓ అన్నలార నేను వెళ్ళిపోతున్నా, నా తమ్ములార నేను వెళ్ళిపోతున్నా, అన్న బిడ్డలార అన్న కొడుకులార నేను వెళ్ళిపోతున్నా. నేను లే నాని కొడుకో,
సిరిమల్లె జాజి
నా ఇల్లు మరవకుండ్రి,
సిరిమల్లె జాజి
అక్క ఎల్లల్లు మైలము.
సిరిమల్లె జాజి
నా అన్న కొడుకులే కన్న కొడుకులని నేను ఆనందపడ్డా. నా బిడ్డలు ఓ అన్న ఎరడన్న పెద్దనానని నీ ఇంటికి తిన్నాడు. నువ్వేం పెట్టుకున్న తమ్ముని బిడ్డలు నా బిడ్డలా అని, అయ్యో బిడ్డలారా అని నువ్వు ఒక్క మాట అంటే ఆ తిన్నా తినకున్న నాకో అన్నా తిన్నంత విధా ఉండురా.
సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి
ఎనభై ఆవడమైన అన్నా నీకు ఎన్నగాన రాదు, తొంభై ఆవడమైన తోడ పుట్టిన తోడు దొరకది, కొనుక్కుంటే బంగారం దొరుకుతుంది, తోడిత బాయి కనబడుతుంది, కడితే ఇల్లు కనబడుతుంది. నా అక్క ఎల్లల్లార నేను వెళ్ళిపోతున్నా, నా అత్తగల్లా అల్లుల్లార నేను వెళ్ళిపోతున్నా, నా మనవరన్లు మీరు పుట్టినాడు నా బిడ్డకు బిడ్డలాని మిమ్మల్ని ఎత్తుకున్న మీ తాత మీకు కానరాడమ్మా.
ఆ
బిడ్డ సర్దిగట్ట రాను బిడ్డ,
సిరిమల్లె జాజి
నేను సాగదోలా రాను బిడ్డో.
సిరిమల్లె జాజి
ఇయ్యా పోతున్నా నా భార్య బామా నీకు నాకు వాసనమ్మా.
సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి
నలుగుట్ల నిన్ను నాదాని ఏసి ఒడగను దుఃఖం నీకు వదిలిపెట్టి నేను వెళ్ళిపోతన్న బామ. మన బిడ్డలు మర్చిపోయి బాపేడా అని అడిగితే లేడా అని చెప్పు బామా, అయ్యో రాడాని చెప్పవమ్మా.
సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి
ఆ సక్కాని సంపదన్నా
సిరిమల్లె జాజి
ఆయన కష్టం వేసిండు కాని కష్టం వేసిండు, ఊరిలోన మంచి పేరు తెచ్చుకున్నాడు. అందరింట్లోకెళ్ళి దూరం అయిపోయి పదకొండు రోజులైనా సంపతి కనబడతాడా.
ఆ
తన బిడ్డలకు పెళ్లిళ్ళు వేసిండు, పేరంటాలు వేసిండు, మనవల మనవరన్న చూసిండు. గట్ల మన కొడుకు పెళ్లి వేస్తే మన బరువు తీరుద్దని మనం ఆశపడ్డమయ్యా.
ఆ
కొడుకమై బాలరాజా, నువ్వు కొడుకు కాకుండా ఒక బిడ్డవై పుట్టిన ఒక అయ్యకిచ్చి అంగికాళ్ళు మొక్కిన మాకు ఈ బాధ రాకపోవురా అయ్యా.
సిరిమల్లె జాజి
అని.
ఆ
ఆగో భార్య భర్తలు అడవి లోపల ఆడదాని మనసంటే కట్టిరిగిన వాయ, పుల్లిరిగిన వాయ.
ఆ
ఆగో ఆడదానికి ఆలోచన ఎక్కువ, మగవానికి ఆవేశం ఎక్కువ. ఆడదానికి దుఃఖం వస్తే కోడి కదా పెంట గడ్డలెక్కి తక్కు తవ్వుకోని గింజలేరుకొని బుక్కినట్టు ఒక్కొక్క మాట అల్లించుకుంటా ఆడది ఏడుతుంది.
ఆ
మోగుండె మోడుగుండె నా కొడుక మైపాల రాజా, నువ్వు కొడుకు కాకున్నా ఆడి విల్లవైనా ఆనందంగా పెళ్లి చేసి అంగికాళ్ళు మొక్కి ఒక అయ్యకిచ్చినా మా బరువు తీరు కొడుకా
ఆ
అని ఇద్దరాలు మొగల మిగుల వీణ మొగలు పడి కలకల కలకల కన్నీరు తీసి ఆగో నాదా ప్రాణేశ్వర అని వాళ్ళ కచ్చిన కన్నీరు వాళ్ళ మనసులోన తల వంచుకొని ఇయ మన కొడుకు పిల్ల దొరకది కావచ్చు అని ఏనాడు మన ఇంటికి మనం వెళ్ళిపోదాం, గట్ల ఏదో ఊరు కనబడుతుందమ్మా.
ఆ ఏ ఆ ఆ
ఆగో ఆ ఊరు బందుకు కడకు ఇంటికాడ నీళ్ళడిగి నిన్ను కాపాడుకుంటా
ఆ
అని భార్యను లేవనెత్తుకొని భర్తకు భార్య అన్నారు, భార్యకు భర్త అన్నారు. ఏ కొడుకులు కాదు, ఏ బిడ్డలు కాదు, ఏ మనవలు మనవరాళ్ళు కాదు.
ఆ
సతికి యాపదచ్చిన పతి అన్నారు, పతికి యాపదచ్చిన సతి అన్నారు.
ఆ
ఆగో బామా లేలెమ్మని భార్యకు ధీర ధైర్యం చెప్పిండు.
ఆ
చేసుకున్న భర్త మంచోడైతే కారు రొట్టె తిన్న కన్న పుట్టినిల్లు అదికి రాదు, ఆడదానికి తౌడు రొట్టెలు తిన్న తల్లి గారిల్లు అదికి రాదు.
ఆ
చేసుకున్న భర్త లంగో దొంగ తాగువో తిరుగువో తై పనిపాటి ఏ పోతే మాటి మాటి కవ్వగారిల్లాదికత్తది ఆడదానికి.
ఆ
నువ్వు ఎంత మంచి వారి వినాదా నాదా.
ఏ
గట్ల ఏదో ఊరు కనబడుతుంది, ఆ ఊళ్ళకి పోయి మంచి అడుక్కొని తాగి మన ఇంటికి మనం వెళ్ళిపోదామా అని.
ఆ
ఆగో భార్య భర్తలైనా అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, ఓ అల్లనే రెడీ జమేదారి కోయిలో.
ఆ
ఆ ఆ ఆ ఆ ఓ అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, ఓ అల్లనే రెడీ జమేదారి కోయిలో. భార్య భర్తలే జమేదారి కోయిలో, వాళ్ళు బయలునా జమేదారి కోయిలో.
అల్లల్లా
మధ్యలేరు దాటనా
జమేదారి కోయిలా
ఓ అల్లల్లా ఓ అల్లా అల్లల్లానే రంజితంటే చూస్తాను నీ చల్లగుండా. అల్లల్లానే రెడీ
జమేదారి కోయిలా వాళ్ళ జమేదారి కోయిలా
వాళ్ళు వచ్చేతో వల్ల జమేదారి కోయిల్, అది ఏ పట్నం
ఉన్నది జమేదారి కోయిలా.
ఆగో భార్య భర్తలు రాజు పుష్పంగల రాజు కాంతమణి దేవి కల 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 కన్నీరు తీసుకుంటా, నా కొడుక మైపాల రాజా నీ పెళ్లి మా సావు కచ్చిందిరా అని ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా తూపా తూపా ఆకలి ఆకలి అనుకుంటా వాళ్ళు వస్తుంటే వాళ్ళు వచ్చేతో వల్ల ఊరికి పనుడు బాగా ఉన్నది. ఏడు కమ్మల గుడిసె అడవికి పక్క బాగానా ఏ రాజ్యము కలిగి ఉన్నదో రామా, ఏ రాజ్యము కలిగి ఉన్నదో రామా, అడవికి మనమాట పనవాటి బాగానరా, ఏ రాజ్యం ఉన్నదిరా, ఏ దేశం ఉన్నదిరా, పోలంగ నగరం ఉన్నది, పోలంగ నగరం ఏలటి రాజులెవ్వరున్నారయ్యా, దొరాలెవ్వరున్నారయ్యా, దండివారు రాజు ఉన్నాడు, పోలంగ మహారాజురా, ఏమి జరుగుతున్నదిరా? ఆగో ఒకప్పుడు పోలంగ నగరాన్ని పరిపాలన చేసిన రాజు పోలంగ రాజు. రాజు భార్య పొన్నమాదేవి వాళ్ళ గర్భాన పుట్టింది ఒక్కగాను ఒక్క బిడ్డ, బిడ్డ పేరు రజనీదేవి. బంగారు బొమ్మ ఎట్లుంటదో ఆ పిల్ల గట్లుంటది, బంగారు బొమ్మల ఉన్నది. గాని ఒకప్పుడు పోలంగ రాజు ఉన్న శ్రీమంతుడు గొప్పైన రాజే కాని ఆడు చూదాలు ఓడు వంటము లోపల రాజ్యం దేశం పరాయి వాళ్లకు ఓడిపోయి నేను పరాయి ఊరికి పోయి ఎందుకు బ్రతకాలే, మనున్న ఊళ్ళే మంచిళ్ళు తాగి బ్రతికింది మేలు, రాజ్యము దేశం పరాయి వాళ్ళ పాలైతే ఊరవతల ఏడు కమ్మల గుడి చేసుకొని ఆగో ఈనాడు మానవాళ్ళు తాళ్ళు వేలినట్టు తలుపులు వేలినట్టు ఆగో మనున్న ఊళ్ళే మంచిళ్ళు తాగి బ్రతికింది మేలాని రారాదు పోలంగ మారాదు. అదే గడియ లోపల ఏడు కమ్మల గుడిసె ముంగట కూర్చొని ఆగో తాళ్ళు వెంతండు తలుపులు వెంతండు, గౌన్లకు మోకులు ముత్యాలు వెంతండు. మోకులు ఇప్పుడు బంద్ పెడతారు, అన్ని లేటెస్ట్ గా వస్తానాయి. వెనకట అటువంటి మోకులు ముత్తాలు చేసేది. ఆగో అటువంటి ఏనాడు తాళ్ళు వేనుతండు తలుగులు వేనుతండు పోలంగ మహారాజు. ఆగో తాళ్ళు తలుగులు వేని దందెళ్ళు, ఆగో అటువంటి పేట్లకు పగ్గాలు, ఆగో బర్లకు అటువంటి ఏనాడు ఆగో తలుగులు వేనుకుంటా ఆగో ఊళ్ళో పోయి అమ్ముకోని ఉప్పు తోడు తొమ్మిది తెచ్చి పప్పు తోడి పది తెచ్చి ఏడు కమ్మల గుడిసెల తన భార్యను తన బిడ్డను ఆదుకుంటాడు ఆ పోలంగ మహారాజు. అట్లా కాలం వెళ్ళనీయంగా వాళ్ళు తాళ్ళు వేరంగా తలుగులు వేరంగా ఆగో అదే గుడిసె కాడికి వస్తున్నాడు భార్య భర్తలు. ఆగో తాళ్ళు వేరుతున్నారు శిల్పకు జగతేశ అని ఆ గడియ లోపల ఎప్పుడైనా కానీ తాళ్ళు వేరుతారు. ఏ మనిషే పొన్నమదేవి
కానీ మంచిగా
మంచిగా పట్టే
పాడుతున్నాయ్యా.
ఓ నీలో నీలో వెన్నెల లంజముండాడు గట్టిగా పట్టంటే అగ్గి పడతావు, నిలుసోని పట్టు ఇక్కడ పురివాడన్నే.
ఓ నీలో నీలో వెన్నెల,
రామ రామ రామ
ఓ నీలో నీలో వెన్నెల.
రామ రామ రామ.
అంతలంతల భార్య భర్తలు ఆ కమ్మల గుడిసె కాడి కట్టిల్లు.
ఆ
బామా కాంతమణి దేవి, ఇక్కడ ఎవరో ఉన్నారు,
ఓయ్
ఆ
వీళ్ళ దగ్గరికి పోయి కొన్ని మంచి నీళ్ళు అడుగుతా, మనకు పోతారు కావచ్చు, మన దాహం తీరుతుంది.
ఆ
వెళ్ళిపోయి నీళ్ళు అడుగుదాం రావమ్మా.
ఈ పొల ఇక్కడికి పోయి మంచిళ్ళు అడుగు అడుగు.
అయ్యా అయ్యా కొన్ని మంచి నీళ్ళు ఉంటే పోస్తారా?
ఇంటి ముంగడికచ్చి ఆ పోలంగ రావటువంటి పోలంగ రాదు వేడికచ్చి ఆ గుడిసెకాడికచ్చి రారాదు పుష్పంగా రాదు మంచిళ్ళనంగానే
ఆ
పాపం ఏ ఊరో ఏ పనిలో చూస్తే మాత్రం రాజులా పోలికున్నది. ఎన్నో కష్టాలు పడి వచ్చినట్టు వస్తాండ్రు ఎవరు కావచ్చు. ఆగో అడవి అరణ్యవాసం లోపల ఎంత కష్టపడుతున్నారో.
ఆ
గుడిసెలో ఉన్నది నా బిడ్డ రజనీదేవి.
ఆ
నా బిడ్డ రజనీదేవిని పిలిచి ఇంటి ముంగడికి వచ్చిన ఇద్దరు పెద్ద మనుషులకు మంచిలు ఇవ్వంటనా అని, బిడ్డ రజనీదేవి, బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రజనీదేవి,
ఆ ఆ ఏ బిడ్డరావే బిడ్డ, బిడ్డ రజనీదేవి,
బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రజనీదేవి.
బిడ్డరావే బిడ్డ, బిడ్డ రజనీదేవి.
మన ఇంటి ముంగడికైనా ఇద్దరు పెద్ద మనసులు వచ్చే,
ఇంటి ముందరికైనా ఇద్దరు పెద్ద మనుషులొచ్చే,
మన ఇంటి ముంగడికైనా ఇద్దరు పెద్ద మనసులు వచ్చే,
ఇంటి ముందరికైనా ఇద్దరు పెద్ద మనుషులొచ్చే,
నీళ్లు పట్టుకొని బయటికెళ్ళే బిడ్డ,
నీళ్ళు పట్టుకొని బయటికెళ్ళే బిడ్డ,
మంచి నీళ్లు పట్టుకొని బయటికెళ్ళే బిడ్డ,
నీళ్ళు పట్టుకొని బయటికెళ్ళే బిడ్డ,
తండ్రి మాటలైనా బిడ్డ శవున పెట్టే,
బిడ్డ శివనా పెట్టే
తండ్రి మాటలైనా బిడ్డ చెవున పెట్టే,
తండ్రి మాటలైనా బిడ్డ శవున పెట్టే,
బిడ్డ.
తండ్రి మాటలైనా బిడ్డ చెవున పెట్టే,
నీళ్లు పట్టుకొని తండ్రి వేటి కట్టే.
నీళ్ళు పట్టుకొని తల్లి బేటికట్టే.
ఓ బిడ్డ రజనీదేవి, పాపం వాళ్ళకి ఎంత దూపైతుందో, ఆ పెద్ద మనిషికి ఎన్ని దూపనాలు అగో ఎంత దూపైతుందో అని నీళ్ళిచ్చింది బాల ఇంట్లోకి ఎప్పుడు పోతున్నదో.
బాలా ఆగురి నాయన. ఆ
అయ్యా దూప కొద్ది వచ్చిందన్నో నాయనయ్య నీళ్ళు
ఆ ఆగురి.
బామ్మ తాగవమ్మా నీళ్ళు.
ఏంది తాగినావా నువ్వు?
తాగినా ఆ తాగు.
నువ్వు తాగన్నా? ఇక్కడ పానం పోతేంది.
ఎందుకే
ఎక్కడ
ఇది వరదాకానే దూపా దూపా నాకు ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అంటాను. అన్నవు అన్నవు నేనేదో పాపం వీళ్ళ దగ్గర కట్టే ఈయన నీళ్లు పోసిర్రు, ఇక్కడ పానం పోతుంది అంటావు.
తాగు.
తాగు.
నువ్వు తాగినావా?
తాగిందే.
నేను తాగన్నా? ఇక్కడ పానం పోతేంది.
అగో ఎందుకే
ఎక్కడ కాదు.
నేను తాగుతానా?
నీ గండ చెర్రు ఏమైందా ఇప్పుడు నీకు?
నీళ్ళు ఆరెంజ్గా.
ఈ నీళ్ళు నింద ఇక్కడ పోతే ఇప్పుడు ఇక్కడ పోతే ఏంది?
ఎందుకే?
ఎందుకే వాళ్ళని చూస్తే ఎట్లున్నారు, వాళ్ళ తలుగులు, వాళ్ళ తాళ్ళు, వాళ్ళ గుడిసె, వాళ్ళ గుడిసె మీద దెబ్బెత్త పొడిచే ఈ ఊరు బందుకు కమ్మల గుడిసె అయితే ఏ బుచ్చగాళ్ళు ఏ అచ్చగాళ్ళు ఏ తక్కువ గాల నీళ్ళు నింద ఇక్కడ పానం పోతేంది ఇప్పుడు.
ఎవరైతే ఏందక్క నీళ్లు ఆకలి రుచి
ఎవరు నేనా? నేను
ఆకలి రుచి ఎరుగుతుందా? నిద్ర చోటు ఎరుగుతుందా?
నిద్ర కాదు ఇప్పుడు చచ్చేది.
అయ్యో నీ సాక్షుడు
వాళ్ళు ఏ పుచ్చగాల్లో ఏ బయట పుచ్చగాల్లో ఏ బయట కమ్మలలో ఏ తీరుల్లో నేను గీల నీళ్ళు తాగుతానా?
కమ్మడంలో ఆ ఆగవా?
ఇంటి ముంగడ గచ్చి నీళ్లు తాగు అంటే వాళ్ళు అచ్చగాల్లో తెలవది, పుచ్చగాల్లో తెలవది, తాళ్ళు
ఓ ఇక్కడ పానం పోతేది.
అయ్యో నువ్వు అక్కడనే నత్తు ఆగు, నీ ఇక్కడ పాడుగా.
తనువులు వేంతన్లు వాళ్ళు ఏము లేని నిరుపేదలు, వాళ్ళు బుచ్చగాల్లో అచ్చగాల్లో కులము తక్కువ ఉన్నట్టున్నది, వాళ్ళతోటి నీళ్ళెట్ట తాగుదునని ఆ కాంతమణి దేవి కాంతమణి దేవన్న మాటలు రారాజు తెవున పెట్టిండు భగవంతా. ఇవాళ తాళ్ళే అంగనే చిన్న కురపో నైపోయినా నేను అచ్చగాల్లో బుచ్చగాళ్ళ నన్ను వరనాని మాటలు అంటున్నారా అని ఇక కొంగు మోకాన పెట్టే ఓ దేవుడా,
కొంగుమగారు పెట్టే ఓ దేవుడు,
కొంగు మోకాన పెట్టే ఓ దేవుడా, రాజు పోలంగ రాజు నారాయణ,
అయ్యో కొంగుమగారు పెట్టే ఓ దేవుడా, రాజు పోలంగ రాజు నారాయణ,
ఇక ఎంతటి వారికి ఓ దేవుడా, నాకు ఇంతగాది వచ్చినది నారాయణ,
ఎంతటి వారికి రావా దేవుడా, నాకు ఇంతగాదు వచ్చినది నారాయణ,
ఇక ఇంతగాది వచ్చినది నారాయణ.
నాకు ఇంతగాదు వచ్చినది నారాయణ.
అందుకే అంటారమ్మా.